ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? చాలామంది ఏమంటారయ్యా అంటే, నేను మారాలి అని అంటా ఉంటారు. కానీ వారి జీవితంలో పాపం ఉంటుంది. ఎలా అంటే తాగుతూ ఉంటారు, లేకపోతే బూతులు మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. చేస్తూ కూడా ఏమంటారయ్యా అంటే, నేను మారితే బాగుండు, నేను మారాలి అని అనుకుంటా ఉంటారు. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయో తెలుసా? వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. మనం కూడా మన జీవితంలో కూడా పాపం అనేది మనలో ఏలుబడి చేస్తూ ఉంటుంది. కానీ ఒక మాట చెప్పనా, మనం కొన్నిసార్లు ప్రార్థన చేస్తాం. ఎలా చేస్తామో తెలుసా? పొయ్యి దగ్గర కూర్చున్న వ్యక్తి, దేవా నాకు వేడి తగలకుండా చల్లదనాన్ని ఇవ్వవా, చల్లగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ప్రభుని అడుగుతా ఉంటాడు. అప్పుడు దేవుడు ఏమంటాడో తెలుసా? ముందు నువ్వు పొయ్యి దగ్గర నుండి దూరంగా జరుగు, అప్పుడు చల్లదనం దానంతరకదే వస్తుంది. అంతేనా కాదా? నేస్తమ్మా, ఎంతటి పాపంలో నుండైనా దేవుడు నిన్ను బయటకు రప్పించడానికి సమర్థవంతుడు. ఆయన ఎట్లాంటి పాపం నువ్వు చేస్తున్నా, ఎంత ఘోర పాపివైనా ఆ పాపంలో నుండి బయటకు తీయగలిగిన శక్తి దేవునికి మాత్రమే ఉంది. కానీ ఆ పాపం మీద లోపల నీకు ఇష్టం ఉంటే ఏమాత్రం కూడా ఆయన ఏమీ చేయలేడండి. నువ్వు ముందు ఆ పాపం నుండి ఆ ఇష్టాన్ని నువ్వు తీసివేయాలి. నీకు ఆ పాపంలోనున్న ఇష్టాన్ని నువ్వు తీసివేయకుండా నేను మారాలి అని అంటే ఎలా మారగలుగుతావు? రెండు పడవల మీద కాలు వేస్తే ఎలా ఉంటుంది? అలాగే ఒక్క పడవ మీద నడు ఎలా ఉంటుంది? దాని వేరియేషన్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. మరణాన్ని ఆపేది ఏకైక ఆయుధం ఏంటో తెలుసా? ప్రార్థనే. దేశాన్ని స్వస్థపరచాలన్నా, ముందు నిన్ను స్వస్థపరచాలన్నా, ముందు నువ్వు ధైర్యంగా నిలబడాలన్నా, ఏ పరిస్థితినైనా కానీ సరే జయించగలగాలన్నా, నీ కన్నీరు నాట్యంగా మార్చాలన్నా, సంతోషం నీకు ఇవ్వాలన్నా ప్రార్థన ప్రాముఖ్యమైంది. నువ్వు ప్రార్థన చేయాలి. మనుషులు మన పక్షాన లేకపోయినా మనలను సృజించిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనం భయపడవలసిన అవసరమే లేదు. మన దేవుడు సజీవుడైన దేవుడు, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడైన దేవుడు మన దేవుడు. అన్ని నామముల కన్నా కూడా పైనామము కలిగిన ఏకైక దేవుడు మన దేవుడు. కాబట్టి మనము ప్రార్థన చేయగలిగిన గొప్ప వారంగా మనం ఉండాలి.
నేస్తమా, వాక్యం ఏం చేస్తుందో తెలుసా? పాపం నుండి, పాపం అంటే ఏంటి, అసలు పాపం ఏ విధంగా ఉంటుంది అనేది వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉంటుంది. వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ప్రార్థన ఏం చేస్తుందో తెలుసా? పాపం చేయకుండా మనకు సహాయం చేస్తూ ఉంటుంది. వాక్యము ఏ మార్గంలో మనం ప్రయాణించాలో తెలియజేస్తుంది. ప్రార్థన ఆ మార్గంలో నడిపించడానికి ప్రార్థన సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలో తెలుసా? మందిరానికి నువ్వు రావాలి. మందిరానికి రావాలనుకున్న వారికి మార్గం కల్పిస్తూ ఉంటుంది, మార్గం తెలుస్తూ ఉంటుంది. కానీ రావద్దు అని అనుకున్న వాళ్ళకి ఏమనుకుంటుందో తెలుసా? ఏమొస్తుందో తెలుసా? సాకు తెలుస్తూ ఉంటుంది. సాకు నిన్ను పరలోకానికి తీసుకెళ్తుందేమో అనుకుంటున్నావేమో, తీసుకెళ్ళనే తీసుకెళ్ళదు. కాబట్టి మార్గం నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఆ మార్గమైన ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద విశ్వాసముంచి దేవుని యందు నమ్మకముంచి జీవించగలిగినట్లయితే ఎంతగానో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేస్తమా, సంఘానికి రాకుండా, సహవాసంలో లేకుండా వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉండొచ్చు, కాదనడం లేదు. నేను ఆత్మీయంగా ఉన్నాను, నేను చాలా బలంగా ఉన్నానని నువ్వు భావిస్తున్నావేమో. కానీ కాలుతున్న కట్టెల పొయ్యి నుండి బయటకు తీసివేసి పక్కన పడేసిన కట్టెతో సమానంగా ఉంటావు నువ్వు, తెలుసా? ఎంత నువ్వు బలహీనంగా ఉన్నావో బలంగా ఉన్నావో అది నీకు తెలీదు, కానీ నీ ఆత్మకు తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సంఘానికి మనము, సహవాసానికి మనము దగ్గరగా ఉండాలి. వ్యక్తిగతంగా నువ్వు నేను ఎంత ప్రార్థన చేసుకున్నా సంఘానికి, సహవాసానికి, ఆత్మీయతకు నీవు నేను దగ్గరగా ఉన్నట్లయితే మనం బలం పొందుకోగలుగుతాం. ఆత్మీయతలో నేను బలంగా ఉన్నానులే, సంఘానికి వెళ్ళకపోతే ఏం పోయిందిలే, ఇక ఈ వారం కాకపోతే వచ్చే వారం వెళ్తానులే అని అనుకోవచ్చు. కానీ ఒక్క దినము నువ్వు మిస్ చేసినా ఒక్క దినము నువ్వు మిస్ చేసినా వెయ్యి దినముల కంటే శ్రేష్టమైన ఆ ఒక్క దినము నీకు బలహీనతను కలగజేస్తుంది. నువ్వు బలం పొందుకోవాలన్నా, అపవాది మీద శక్తిని నువ్వు పొందుకోవాలన్నా, పాపపు శరీర కార్యాలే కానీ పాపపు క్రియలే కానీ ఏది కూడా శరీరానికి అంటకుండా నువ్వు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలంటే ప్రాముఖ్యమైనది నువ్వేం చేయాలో తెలుసా? దేవుని మందిరానికి నువ్వు నడిపించబడాలి. సహవాసం నువ్వు కలిగి ఉండాలి. దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉండాలి. ఆత్మీయులతో నువ్వు సహవాసం కలిగి ఉండాలి. సహవాస ప్రార్థనలో నువ్వు ఏకీభవించి ప్రార్థన చేసినట్లయితే నీ ఆత్మ బలం పొందుకుంటా ఉంటుంది. సేవకుల ద్వారా నువ్వు సేవకుల మాటలు, దేవుని మాటలు నువ్వు వింటూ వారి యొక్క అడుగు జాడల్లో నడుస్తూ ఉన్నట్లయితే అత్యధికమైన దీవెనలను మేలు నువ్వు పొందుకోగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మందిరానికి నడిపించబడదాం, మందిరానికి వెళ్దాం. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మంచి మనసుతో దేవుని వాక్యాన్ని విందాం, వాక్యం ప్రకారం జీవిద్దాం. వాక్యాన్ని మన హృదయంలో నాటుకొని జీవితాంతం వాక్యం ప్రకారం జీవిస్తూ అనేకులకు ప్రాముఖ్యమైన మాట ఏంటో తెలుసా? మనము సువార్త ఎలా చెప్పాలో తెలుసా? మన మాటల ద్వారా మనం సువార్త చెప్పడం కాదు, కేవలం మన నోటి ద్వారా సువార్త చేయడం కాదు, కానీ మన ప్రవర్తన ద్వారా ఇతరులకు సువార్త వెళ్ళేటట్లుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు వాక్యం ఎంత తెలుసు అనేది నీ నోరు చెప్తుంది, కానీ నువ్వు వాక్యానికి ఎంత లోబడ్డావో, నువ్వు వాక్యాన్ని ఎంత ప్రేమిస్తున్నావో, నువ్వు వాక్యాన్ని ఎంతగా నువ్వు గౌరవిస్తున్నావో, నువ్వు వాక్యాన్ని ఎంతగా ఆచరణ పెడుతున్నావో నీ జీవితం తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఆరాధనకు మనము విధేయులం అవ్వాలి. మన జీవన విధానం కావాలి ఆరాధన. ఆదివారం వేసుకొని తీసేసే మేకప్లు కానీ, ఆదివారం వేసుకొని తీసేసే బట్టల్లా కాకుండా దేవునితో మనము సహవాసం కలిగి జీవించే వారంగా ఉండాలి. సేవకునికి అంతేకాకుండా సంఘానికి నీవు నేను దూరమైపోతున్నామంటే సాతానికి చుట్టమైపోతున్నామని అర్థం చేసుకొని ఉండాలి. ఆదివారం ఆరాధనను ఎప్పుడు కూడా మిస్ చేసుకోకుండా ప్రతి క్షణము ప్రతి క్షణము మనము దేవునితో సహవాసం చేస్తూ దేవునికి ఇష్టలంగా మనం ఉందాం. దేవునితో సహవాసం చేద్దాం, వాక్యాన్ని ధ్యానిద్దాం, ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటూ దేవునికి ఇష్టంగా ఉంటూ ఎప్పుడైతే ఎప్పుడైతే నీవు నేను ఈ విధంగా జీవిస్తామో అత్యధికమైన మేలులను ఆశీర్వాదములను పొందుకుంటా ఉంటాం. ప్రార్థనలో ఎక్కువ నలిగిపోయి శరీరంతో మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పోరాడుతూ ఉండే వారంగా ఉండాలి. ప్రార్థనలో మన యొక్క శరీరం నలిగిపోవాలి. దేవుని యొక్క స్థలంగా మనము దేవుని యొక్క హృదయాన్ని, మన హృదయాన్ని దేవుని హృదయాన్ని అంటుకుపోయేదానిగా ఉండేవారంగా ఉండాలి. మన యొక్క మన యొక్క జీవితం ఏ విధంగా ఉండాలో తెలుసా? ఎదుటివారు మన జీవితాన్ని చూసినప్పుడు ఆ తిను దేవుని బిడ్డ కదా అని అనుకునేటట్లుగా మన జీవితము, మన సహవాసము దేవునితో ఉండేటట్లుగా ఉండాలి. కాబట్టి నేస్తమా, మనము దేవునికి ఇష్టలంగా మార్చబడదాం, సంఘానికి వెళ్దాం, సంఘానికి దగ్గరగా ఉందాం, సహవాసంలో చేర్చబడదాం. వ్యక్తిగతంగా ఎంత ప్రార్థించిన సంఘంతో మనం ప్రార్థన చేస్తూ సంఘస్థులతోటి, దేవునితోటి, మనము దేవుని సేవకులతోటి అనుబంధాన్ని కలిగి ఉంటూ దేవునికి అత్యధికమైన ప్రీతికరమైన వారంగా మనం జీవిస్తూ వాక్యానుసారంగా జీవిస్తూ అనేకులను దేవుని యొద్దకు నడిపించే గొప్ప సాధనము వలె మనము మార్చబడదుము గాక. Praise the Lord. వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపజేయునుగాక. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. మమ్మలను మీరు దీవించండి, ఆశీర్వదించండి.
దేవా, ఆదివారం మాత్రమే మేము క్రైస్తవులంగా కాకుండా ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా ఆత్మీయతను కనపరిచే నిజమైన క్రైస్తవులంగా మేము ఉంటూ దే నాయన నీకు ఇష్టకరంగా మేము జీవిస్తూ అనేకులను యొద్దకు నడిపించే గొప్ప సాధనముల వలె మమ్మల్ని వాడుకొని దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచూ ఉన్నాము. వాక్యం ప్రకారం జీవించే శ- శక్తిని మాకు దయచేయండి, బుద్ధిని మాకు దయచేయండి. నీ వాక్యం ప్రకారం మేము నడిచేటట్లుగా మాకు సహాయం చేసి నడిపిస్తారని ఈ చిన్ని ప్రార్థన సతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.